उफ, अरे यार, ये कहने पर भी नहीं सुनता, होमवर्क होने पर भी नहीं करता, इतना कमजोर होने पर भी कुछ नहीं खाता, दिन भर बस video game video game video game. क्या करूं इसका समझ में नहीं आ रहा है। ఓ సారీ అండి, వీడియో స్టార్ట్ అయింది, యాక్చువల్గా నేను గమనించలేదు. ఎవరి గురించో గొడవ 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 పడుతున్నారు, ఏదో మొత్తాన్ని చిరాకు పడుతున్నారు అనుకుంటున్నారు కదా మీరు. ఇంకెవరున్నారు నాకు చిరాకు పడడానికి? మా అబ్బాయి. చెప్ చెప్పినా వినండి, హోంవర్క్ చేయమన్నా చేయడు, ఆడాడు నీరసపడిపోయేవరా, కొద్దిగా ఏదైనా తినరా అంటే తినడు. అయినా మీకు తెలియదే ఉందిలేండి, పిల్లలున్న ప్రతి ఇంట్లో ఉండేదే కదా. అవును, ఈరోజు మీకు ఏదో మంచి టాపిక్ చెప్దామని వీడియో స్టార్ట్ చేశానండి, మధ్యలో వీళ్ళు గోల్లో పడి మర్చిపోయాను. ఒక పని చేద్దాం, మీ ఇంట్లో కూడా పిల్లలు ఉంటారు, ప్రతిరోజు మాట్లాడుతూ ఉంటారు కాబట్టి తెలుగులో, సో వీటినే హిందీలో ఎలా చెప్పాలో నేర్చేసుకుందాం. ఓకే, ఏంటి చూడండి, చెప్పినా కూడా వినడు, హోంవర్క్ ఉన్నా కూడా చేయడు, నీరసంగా ఉన్నాడు అయినా కూడా ఏమీ తినడు. ఇలాంటి వాటిని మనం పిల్లలతో మాట్లాడుతూ ఉంటాం కదా, చెప్తూ ఉంటాం పక్కాళ్ళు కదా పిల్లల గురించి. సో వీటిని ఎలా చెప్పాలో నేర్చేసుకుందాం. దీన్నే మనం క్రియాధాతు ప్లస్ నే ప్లస్ పర్బీ, క్రియాధాతు నే ప్లస్ పర్బీ అని చెప్పేసి ఒక స్ట్రక్చర్తో చెప్పుకోవచ్చు అనమాట. చాలా బాగా ఉపయోగపడుద్ది. స్టార్ట్ చేద్దాం మరి. సో చూద్దామండి, మన ఫస్ట్ సెంటెన్స్ చూడండి. ఓ కెహనే పర్ భీ నహి సుంతా. కెహనే పర్ భీ, కెహనే పర్ భీ అంటే చెప్పినప్పటికీ కూడా, కెహనా అంటే చెప్పడం అనమాట. ఓకే, పర్బీ అంటే అయినా కూడా అని అర్థం వస్తుంది. కెహనే పర్ భీ అంటే చెప్పినప్పటికీ కూడా. నహి సుంతా, నహి సుంతా అంటే వినడు, చెప్పినప్పటికీ కూడా వినడు అనే అర్థంలో మనం తీసుకోవచ్చు అనమాట. ఓ కెహనే పర్ భీ నహి సుంతా, అతను చెప్పినప్పటికీ కూడా వినడు. చూడండి, నేను కంప్లీట్గా మీకు అండర్లైన్ చేసి చూపిస్తాను ఎలా ఫ్రేమ్ అవుతుంది సెంటెన్స్ అనేది. చూడండి, కెహనా అంటే చెప్పడం అనమాట. దాంట్లో కెహ్, కెహ్ అనే తీసుకోండి, ఓకేనా. దీనికి నే యాడ్ చేస్తారు, కెహనే. ఓకే, కెహనే పర్ భీ, పర్ భీ అంటే అయినా కూడా అని అర్థం వస్తుంది అనమాట. కెహనే పర్ భీ అంటే అయినా కూడా, చెప్పినప్పటికీ కూడా. కెహనా ప్లస్ పర్బీ, కెహనే పర్బీ అంటే చెప్పినప్పటికీ కూడా. నహి సుంతా, నహి సుంతా అంటే వినడు, నహి సుంతా వినడు, కెహనే పర్ భీ నహి సుంతా అంటే చెప్పినప్పటికీ కూడా వినడు అని అర్థం అనమాట. ఓకే, నెక్స్ట్ సెంటెన్స్ చూడండి.
హోంవర్క్ హోనే పర్ భీ నహీ కర్తా. హోంవర్క్ హోంవర్క్ హోనే పర్ భీ ఉన్నప్పటికీ, హోనా అంటే ఉండడం అనమాట, హోనే పర్ భీ అంటే ఉన్నప్పటికీ, ఓకే, నహీ కర్తా చెయ్యడు. ఒకసారి చూద్దాం. ఓకే, హోంవర్క్ హోంవర్క్ దీన్ని గృహకార్యం అని కూడా అంటారు. హోనా అంటే ఉండడం అనమాట, ఉండడం లేదా అవ్వడం అనే అర్థం వస్తుంది. దానికి హోనే నే యాడ్ చేయండి, హోనే పర్ భీ అంటే అయినప్పటికీ కూడా, ఉన్నప్పటికీ కూడా అని అర్థం వస్తుంది అనమాట. హోంవర్క్ హోనే పర్ భీ నహీ కర్తా, కర్ణ అంటే చేయడం, నహీ కర్త అంటే చేయడు. హోంవర్క్ హోనే పర్ భీ నహీ కర్తా అంటే అర్థం ఏంటి? హోంవర్క్ ఉన్నప్పటికీ కూడా చేయడు. అర్థమైందా? నెక్స్ట్ చూడండి, కమ్జోర్ హోనే పర్ భీ కుచ్ నహీ ఖాతా. కమ్జోర్, కమ్జోర్ అంటే బలహీనంగా ఉండడం, నీరసంగా ఉండడం అనమాట. కమ్జోర్ హోనే పర్ భీ అంటే బలహీనంగా ఉన్నప్పటికీ కూడా, కుచ్ నహీ ఖాతా ఏమీ తిండు. కమ్జోర్ హోనే పర్ భీ కుచ్ నహీ ఖాతా, నీరసంగా ఉన్నప్పటికీ కూడా ఏమీ తిండు, ఏమీ తిండు. కమ్జోర్ అంటే బలహీనత, హోనా అంటే ఉండడం, కమ్జోర్ హోనా అంటే బలహీనంగా ఉండడం. ఈ హోనే అని చేసి దీన్ని కమ్జోర్ హోనే పర్ బీ అంటే బలహీనంగా ఉన్నప్పటికీ కూడా, కుచ్ కుచ్ అంటే ఏమి, ఏమి అని అర్థం అనమాట. నహీ ఖాతా తినడు. ఓ కమ్జోర్ హోనే పర్ భీ కుచ్ నహీ ఖాతా, నీరసంగా ఉన్నప్పటికీ కూడా ఏమీ తిండు. సో ఇలా ఓన్లీ మా అబ్బాయి గురించి మాట్లాడమే కాకుండా, ఇలాంటి సెంటెన్సెస్ మాట్లాడమే కాకుండా మనం జనరల్గా చాలా చాలా విధాలుగా ఈ ఉన్నప్పటికీ కూడా, వెళ్ళినప్పటికీ కూడా, ఓకే, వచ్చినప్పటికీ కూడా, కష్టపడినప్పటికీ కూడా, ఇలా చాలా విధాలుగా మనం యూజ్ చేస్తుంటాం కదా. సో మరికొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ చూద్దాం. చూడు, మన ఫస్ట్ సెంటెన్స్ చూడండి, మెహనత్ కర్నే పర్ భీ ప్రమోషన్ నహీ మిలా. మెహనత్ కష్టం, మెహనత్ అంటే ఏంటి? కష్టం అనమాట. ఓకే, కర్నే పర్ భీ, కర్నే పర్ భీ కర్ణ అంటే చేయడం, కర్నే పర్ భీ అంటే చేసినప్పటికీ, మెహనత్ కర్నే పర్ భీ అంటే కష్టపడినప్పటికీ, ప్రమోషన్ నహీ మిలా ప్రమోషన్ రాలేదు, మిల్నా అంటే దొరకడం అనమాట, మిల్నా అంటే దొరకడం, ప్రమోషన్ దొరకలేదు. ఓకే, కష్టపడినప్పటికీ కూడా ప్రమోషన్ దొరకలేదు. సో ఇలా కర్నే పర్ భీ అంటే చేసినప్పటికీ, మెహనత్ కర్నే పర్ భీ అంటే కష్టపడినప్పటికీ, అప్పటికీ. ఓకే, నెక్స్ట్ అంటే చూడండి, డ్రెస్ మెహంగీ హోనే పర్ భీ ఉస్నే ఖరీద్ లీ. డ్రెస్, డ్రెస్ మెహంగా, మెహంగా అంటే అర్థం ఏంటంటే ఖరీద్ అనమాట. మెహంగా, మెహంగే, మెహంగి అంటే ఖరీద్, ఖరీదు అని అర్థం వస్తుంది అనమాట. ఓకే, మెహంగీ హోనే పర్ భీ ఖరీదైన అయినప్పటికీ, అయినప్పటికీ, హోనే పర్ భీ అయినప్పటికీ, ఉస్నే ఖరీద్లీ ఆమె కొన్నది, ఉస్నే ఖరీద్లీ ఆమె కొన్నది. ఓకే, నెక్స్ట్ చూడండి, టికెట్ మిల్నే పర్ భీ ఓ ఫిలిం దేఖ్నే నహి గయా. టికెట్ మిల్నే పర్ భీ టికెట్ దొరికినప్పటికీ, వహ్ అతడు, ఓకే, ఫిల్మ్ దేఖ్నే సినిమా చూడడానికి, నహి గయా వెళ్ళలేదు, ఫిల్మ్ దేఖ్నే నహి గయా. టికెట్ మిల్నే పర్ భీ, మిల్నే పర్ భీ అంటే మిల్నా అంటే దొరకడం అనమాట, మిల్నే పర్ భీ అంటే దొరికినప్పటికీ, దొరికినప్పటికీ, దొరికినా కూడా. ఓకే, ఓ ఫిల్మ్ దేఖ్నే నహి గయా అతను సినిమా చూడడానికి వెళ్ళలేదు, అతను సినిమా చూడడానికి వెళ్ళలేదు, ఇలా చెప్పొచ్చు.
ఓకే, నెక్స్ట్ చూడండి. సబ్ కుచ్ పతా హోనే పర్ భీ ఉస్నే నహీ బతాయా, ఉస్నే ముజే నహీ బతాయా అంటే అర్థం ఏంటి? మొత్తం మొత్తం తెలిసినప్పటికీ, అతనికి తెలిసినప్పటికీ కూడా, అతనికి అంతా తెలిసినప్పటికీ కూడా నాకు ఏం చెప్పలేదు, నాకేం చెప్పలా, నాకు చెప్పలేదు, ఇలాంటి అర్థంలో మనం చెప్పొచ్చు అనమాట. ఓకే, సబ్ కుచ్ పతా హోనే పర్ భీ అంటే అంతా తెలిసినప్పటికీ కూడా, పతా హోనా అంటే తెలియడం అనమాట. పతా హోనే పర్ భీ అంటే తెలిసినప్పటికీ కూడా, ఉస్నే ముజే నహీ బతాయా, ఉస్నే ముజే నహీ బతాయా అంటే అతను నాకు చెప్పలేదు. ఓకే, సో ఇలా మనం చెప్ చెప్పొచ్చు అనమాట. మన ఫస్ట్ అంటే చూడండి, కర్నే పర్ భీ చేసినప్పటికీ, మెహనత్ కర్నే పర్ భీ కష్టపడినప్పటికీ, మెహంగీ హోనే పర్ భీ ఖరీదైనదిగా ఉన్నప్పటికీ, అలాగే టిక్కెట్ మిల్నే పర్ భీ అంటే టిక్కెట్ దొరికినప్పటికీ దొరికినప్పటికీ ఓకే, అంటే టిక్కెట్ దొరికితే జనరల్గా ఏంటి సినిమాకి వెళ్తారు అంతే కదా, అతనికి దొరికినా కూడా వెళ్ళలేదు. అంటే కష్టపడితే జనరల్గా ప్రమోషన్ వస్తుంది, కానీ కష్టపడినప్పటికీ కూడా రాలేదు. అలాగే చూడండి, ఖరీదైనదిగా ఉంటే జనరల్గా కొనం మనం, ఖరీదైనప్పటికీ కూడా కొన్నదనమాట ఆవిడ. అర్థమైందా? అలాగే లాస్ట్ ఏంటంటే చూడండి, అతనికి అంతా తెలిసినా కూడా, అంతా తెలిస్తే చెప్పాలి కదా, కానీ తెలిసినప్పటికీ కూడా చెప్పలేదు, తెలిసినప్పటికీ కూడా నాకు చెప్పలేదు. సో ఇలా ఏదైనా ఒక పని జరిగితే దానికి క్వైట్ ఆపోజిట్లో ఏదైనా జరిగిందనుకోండి, తెలిసినా కూడా చెప్పలేదు, విన్నా చెప్పినా కూడా వినడు, ఓకే, ఇలా హోంవర్క్ ఉన్నా కూడా చేయడు, ఇలా ఏవైతే చెయ్యాల్సిన పనికి విరుద్ధంగా ఏదైనా పని జరుగుతుందనుకోండి, అప్పుడు మనం ఆ క్రియకు, ఆ వర్బ్కి నే పర్ బి అనేది యాడ్ చేసి చెప్తూ ఉంటాం అనమాట హిందీలో. ఓకేనా? సో చాలా ఈజీ కదా. ఇప్పుడు మీరేం చేయాలంటే మీ డే టు డే లైఫ్లో మీకు ఇలాంటి telugu సెంటెన్సెస్ ఏం మాట్లాడతారో మీరు వాటిని హిందీలో టైప్ చేసి ఈ వీడియో క్రింద కామెంట్లో పోస్ట్ చేయండి. ఓకే, ఇలా చేసినప్పటికీ కూడా ఇలా జరుగుతుంది, ఇలా చేసినప్పటికీ కూడా ఇలా చేశాను, ఇలా ఇలా జరిగింది, ఇలా మీరు చెప్తూ ఉంటారు కదా. దీన్ని చక్కగా మీరు ఒక ఒక మీకు ఎన్ని సెంటెన్సెస్ మీరు చేయగలుగుతారో అన్ని సెంటెన్సెస్ కూడా కామెంట్స్లో పోస్ట్ చేయండి. చూసారు కదా, జస్ట్ ఒక ఎనిమిది నిమిషాలు తొమ్మిది నిమిషాలు ఈ వీడియోలో మనం ఏదైనా పని చేసినప్పటికీ ఇలా చేసినప్పటికీ ఇలా జరిగింది, ఇలా చేసినప్పటికీ ఇలా చేస్తున్నారనే విషయాన్ని మనం చాలా చక్కగా నేర్చుకోగలిగాం కదా. సో మరి మీరు నాకు ఒక వన్ ఇయర్ టైం ఇస్తే నేను మీకు ఎంత నేర్పించగలుగుతాను కదా. సో అలా వన్ ఇయర్ పాటు రన్ అయ్యే ఒక వాట్సాప్ గ్రూప్ ఉందన్నమాట, మైక్రో లెర్నింగ్ అని చెప్పేసి గ్రూప్ ఉంది. ఈ గ్రూప్లో మీరు జాయిన్ అయినట్టయితే ప్రతిరోజు ఇలాంటి మంచి మంచి విషయాలన్నీ కూడా మీకు నేర్పిస్తూ ఉంటాం అన్నమాట. ప్రతిరోజు కొన్ని పదాలు, కొన్ని వాక్యాలు అలా నేర్పిస్తూ ఉంటాం. సో అలా ఒక వన్ ఇయర్ పాటు మీ పని డిస్టర్బ్ చేసుకోకుండా మీ వాట్సాప్ ద్వారానే మేము పంపించే ఆ మెసేజెస్, ఆ వీడియోస్ మీరు చూడడం ద్వారా చక్కగా మీరు ఈ హిందీ లాంగ్వేజ్ నేర్చుకోవచ్చు అనమాట. దీనికి ఫీజు కూడా కేవలం తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఎస్, మీరు విన్నది నిజమే, వన్ ఇయర్కి only ninety nine rupees pay చేస్తే సరిపోతుంది అనమాట.
మీ పనుల మధ్యలో కనీసం ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు టైం దొరికినా కూడా మీరు చక్కగా ఆ రోజు ఎంతో కొంత హిందీలో నేర్చుకోవచ్చు అనమాట. సో అలా వన్ ఇయర్ పాటు మేము మీకు పంపిస్తూనే ఉంటాం, మీరు చక్కగా నేర్చుకోవచ్చు. మన మైక్రో లెర్నింగ్ గ్రూప్స్లో మీరు జాయిన్ అవ్వడానికి ఇక్కడ ఉన్న నెంబర్స్కి మీరు నైంటీ నైన్ రూపీస్ మీరు పే చేసి ఆ స్క్రీన్ షాట్ మాకు మెసేజ్ చేయండి, సరిపోతుంది. మేము మిమ్మల్ని ఈరోజే ఆ గ్రూప్లో జాయిన్ చేస్తాం. చక్కగా మీ లెర్నింగ్ జర్నీని మీరు కంటిన్యూ చేయొచ్చు. మన మైక్రో లెర్నింగ్ గ్రూప్లో మరింత నేర్చుకుంటూ మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.